Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. చామంతులు ఇక్కడ మీరు చూస్తున్నారు, కలర్ కలర్ చామంతులు. ఎన్ని రకాల చామంతులు ఉన్నాయో ఇక్కడ మీరు చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా పూసినాయి. ఇలాంటి ఫ్లవర్స్ మీ గార్డెన్లో పూయాలంటే చామంతులకు కొన్ని టిప్స్ అండ్ కొన్ని పోషకాలు షేర్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు పింక్ది, ఇది ఎంత బాగుందో. ఇది ఎల్లో, చాలా ఇవి హైబ్రిడ్ చామంతులు. ఇవైతే హైబ్రిడ్ ఉన్నాయి, దేశీ ఉన్నాయి. హైబ్రిడ్ ఏంటంటే కొంచెం 2 మంత్స్ వరకు ఎక్కువగా పూస్తాయి. దేశీ మాత్రం చాలా ఒక 6 మంత్స్ వరకు అయితే బ్లూమ్ అయితే పువ్వులన్నీ. ఇవన్నీ దేశీ ఫ్లవర్స్. వాటికి వీటికి డిఫరెన్స్ చూడొచ్చు మీరు. ఇవైతే గుత్తులు గుత్తులుగా చాలా బాగా పూస్తాయి, ఎక్కువగా పూస్తాయి, ఎక్కువ రోజులు పూస్తాయి అన్నమాట దేశీ వాటికి. అయితే మొక్క పైన మొక్కకు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా ఈ మొక్కకున్న ఆకులు, ఎండిపోయిన పువ్వులు అన్నీ కూడా ఎప్పటికప్పుడు పించింగ్ చేస్తూ ఉండాలి మెయిన్. ఇక్కడ చూడండి, పూసి అలాగే ఎండిపోతాయి కదా, అలా ఉంచామనుకో మొక్క ఏంటంటే ఇంకా పూత అనేది తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వాటికి ఎండిపోయిన ఫ్లవర్స్ అన్నీ కూడా తెంచేయండి. ఆకులు కానీ ఫ్లవర్స్ కానీ మొక్క కొన్ని కొన్ని కొమ్మలు ఇరిగిపోయి ఉంటాయి, అవన్నీ కూడా తీసేస్తూ ఉంటే మళ్ళీ మొగ్గలు అనేది ఫ్రెష్గా వస్తూ ఉంటాయి. ఈ చామంతి ఏంటంటే బాగా మనము ఒక ఎండిపోయిన కొమ్మలు తీస్తుంటే కింద నుంచి బాగా వేర్ల నుండి మళ్ళీ చిగురు వస్తుంది. ఎందుకంటే చిగుర్లు వచ్చి చెట్లు మళ్ళీ ఇంకా బుషిగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇంకెక్కువ మొగ్గలు వచ్చి ఇంకెక్కువ రోజులు పూస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను వీడియోలో. ఈ మొక్కలు అయితే దాదాపు ఏప్రిల్ వరకు కూడా పూస్తాయి ఈ దేశీ మొక్కలు. వీటికే నేను ఎక్కువ కేర్ చేస్తాను, ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు పూస్తాయి కాబట్టి. నా దగ్గర ఒక వనం లాగానే ఉంది దేశీ మొక్కలు అయితే. చూడండి, అన్నీ ఇక్కడేమో అన్నీ తీసుకొచ్చి ఇటు సైడ్ ఎండలో పెట్టాను, ఇంకా రెండు సైడ్లో కూడా ఉన్నాయి. ఎంత బుషీగా అనిపిస్తున్నాయి ఇలా అన్నీ ఒకే చోట పెట్టేసరికి చాలా బాగుంది. ఇంక ఈ ఎండిపోయిన పువ్వుల్ని కూడా పడేయని అవసరం లేదు, వీటితోని పూజకు సంబంధించిన ధూప్ స్టిక్స్ కూడా తయారు చేసుకోవచ్చు. అందుకే ఎండిపోయినవన్నీ కూడా నేను కోసేస్తున్నాను. మన పూజలు మన గార్డెన్లో పువ్వులు ఏవైతే ఎండిపోయిన ఉంటాయో వాటితో కూడా చేసుకోవచ్చు పూజకు సంబంధించి ధూప్ స్టిక్స్. అలాగే ఇక్కడ ఎండిపోయిన కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు అన్నీ తీసేస్తున్నాను. ఈ చామంతి ఆ ఏరు ఉన్న దగ్గర ప్రతిది కూడా మొక్క అనేది స్టార్ట్ అవుతుంది. చాలా చాలా చేసుకోవచ్చు. ఒక మొక్క నుండి నేనైతే ఇన్ని మొక్కలు అయితే పెట్టాను.
ఎక్కువగా పువ్వులు పూయాలంటే మన లేటెస్ట్గా నేను చేసి చూపించాను పోషకాలు. ఎగ్ ఆయిల్ కానీ, పీనట్స్ వాటర్ కానీ, బియ్యం కడిగిన వాటర్ కానీ ఇచ్చి చూడండి. ఎన్నో పోషకాలు ఉన్నాయి. వీడియోస్ అన్నీ చెక్ చేయండి. ఈ సీజన్లో చామంతులు ఎక్కువగా పూయాలంటే తప్పకుండా మీరు ఇవ్వవలసిన పోషకాలు బనానా ఫర్టిలైజర్. అది లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. ఇక్కడ బ్యూటిఫుల్ థిక్ పింక్ గులాబీ అసలు నా ఫేవరెట్ అనమాట. ఇది చూస్తుంటే మనసుకు చాలా ఆనందంగా ఉంటుంది. అంత బాగా పూసినాయి పువ్వులు అయితే. మీ గార్డెన్లో కూడా ఇలాంటి పువ్వులు రావాలంటే పోషకాలు ఇవ్వండి, మొక్కలకు కేర్ చేయండి. మనం ఎంతో కొంత మొక్కల కోసం కష్టపడితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏమీ చేయకుండా వాటరే ఇస్తే మాత్రం రిజల్ట్ అయితే ఉండదండి. తప్పకుండా మన గార్డెన్లో చాలా పోషకాలు ఉన్నాయి. ఒక్కసారి వీడియోస్ చెక్ చేయండి, మీకు చాలా యూజ్ అవుతాయి. కాబట్టి మీకు కుదిరినప్పుడు చూసుకోవడానికైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అందమైన పువ్వులు మీ గార్డెన్లో పుయ్యాలంటే మనం చెప్పే టిప్స్, పోషకాలు వాడి చూడండి. ఏ మొక్కకైనా సరే ఎండిపోయిన పువ్వులు, ఎండిపోయిన ఆకులు మొత్తం తీసేస్తూ ఉండండి. మనం చెప్పే పోషకాలు ఇస్తుండండి. ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా బియ్యం కడిగిన వాటర్ బెల్లం ముక్క వేసి కూడా ఏమని చెప్తాను ఈజీగా. లేదంటే పీనట్స్ కేక్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి వీడియోస్ అయితే చెక్ చేయండి. మీ గార్డెన్లో కూడా ఇలాంటి పువ్వులు పూస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like my video.